హలో అండి, welcome to my channel Junia Farmer. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే అండి, మా ఇంటి వెనక తాడి చెట్టు ఉంది. ఆ తాడి చెట్టుకి కళ్ళు వస్తుందన్నమాట. డైలీ కళ్ళు తీసే అతను వస్తారు. అదేంటో 3 డేస్ నుంచి కళ్ళు తగ్గిపోయింది అని చెప్తూ ఉన్నారు. ఏంటా అని నేను మార్నింగ్ వాక్ చేస్తూ చూశాను అనమాట. పిట్టలండి ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి, తాగుతున్నాయి. చూడండి పిట్టలు తాగుతున్నాయి, చూడండి ఎలా తాగుతున్నాయో. ఇలా పిట్టలు తాగి వెళ్ళిన తర్వాత ఆయన వస్తున్నారు. అయినా కళ్ళు ఒకే రకంగా చాలా మంత్స్ అయితే రాదు కదండి, మామూలుగా తగ్గిపోతూ వస్తుంది కదా. సో 3 మంత్స్ నుంచి అయితే బాగానే వచ్చింది, ఇప్పుడు కొంచెం తగ్గుతూ వస్తుందన్నమాట. ఆ కళ్ళు తీసే అంకుల్ డైలీ అంటున్నారు మాతోని, ఏంటి కళ్ళు తగ్గిపోతుంది రోజు రోజు, 3 మంత్స్ అవుతుంది కదా ఎక్కువ రావట్లేదు అని మాట్లాడుతూ వచ్చారు. మార్నింగ్ పిట్టలు అలా తాగుతుంటే చూస్తుంటే ఏం చక్క చూడు, మనుషులే తాగాల, పిట్టలు కూడా తాగొచ్చు కదా, ఈ ఐడియా మాకెందుకు రాలేదా అని అనుకున్నాను. చూడండి ఆ పిట్టలు తాగుతూ ఉన్నాయి, తాగుతూ ఎంజాయ్ చేస్తూ మార్నింగ్ మార్నింగ్ 7 o'clockకి ఇలా అండి. ఆ చెట్టుకి 3 కుండలు అయితే పెట్టారండి. 3 కుండల్లో ఆల్మోస్ట్ 3 లీటర్స్ వస్తుందంట. అది మొత్తం 3-4 లీటర్స్ వస్తుందని చెప్పారు. తగ్గిపోయిందమ్మా అసలు డైలీ ఏంటి ఇంత పోతుంది అని అడుగుతున్నారు. ఇది అండి మామూలుగా కళ్ళు తీసేవాళ్ళు తాడి చెట్టు నుంచి వాళ్ళే తీసుకుంటారు. మనకి వాళ్ళు ఏమి ఇచ్చేది ఉండదు, వాళ్ళకి మేము ఏమి ఇచ్చేది ఉండదు. వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటారనమాట. ఇలా తాగుతూ ఉంది, ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ ఉంది ఆ పిట్ట. చూడండి చిన్న పిట్ట పాపం, చిన్న చిన్న కాళ్ళు చిన్న చిన్న ముక్కేసుకొని తాగుతుంది. ఇలా ఈరోజు మార్నింగ్ అయితే స్టార్ట్ అయిందండి. చూడండి ఒకదాని తర్వాత ఒకటి కుండలు తాగేస్తుంది, ఇంకొక పిట్ట కూడా వస్తుంది కొద్దిసేపట్లో. రెండు తాగి ఇంకెళ్ళిపోతూ ఉంటాయి. మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి పిట్టలు తాగడం ఏంటి, నిజంగా పిట్టలు తాగుతాయని. నిజంగా తాగుతున్నాయండి చూడండి. ఈ పిట్ట వెళ్ళిపోద్ది, ఇంకో పిట్ట వస్తుంది. సో ఇలా ఇవి ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి. నిజంగా అందరికీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయా అనిపిస్తుంది. ఇంకా తాగేసి వెళ్ళిపోతుంది అది. ఈ 2 కుండల్లో అయితే ఉంది, ఇంకో కుండ ఖాళీగా ఉందండి. సో ఇలా మార్నింగ్ వ్యూ ఉందండి మా ఇంటి చుట్టూ పచ్చని చెట్ల మధ్య, చాలా బాగుంటుంది ఇంటి దగ్గర. దీన్ని కుంకుడు చెట్టు అంటారండి. ఈ చెట్టుని కుంకుడుకాయలు కాస్తుంది. ఆవులు గేదెలతోటి ఇలా ఉంటుందండి. Morning morning early morning view అనమాట ఇది. ఏం చక్క అది గడ్డి తినేసి మార్నింగ్ పాలు ఇచ్చేసి కూర్చున్నాయి అవి.
తాడి చెట్టు ఉంటే పిడుగులు పడతాయంటారు, నిజమేనా అండి? నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా వేప చెట్టు, తాడి చెట్టు, కుంకుడు చెట్టు ఇలా ఇంటి చుట్టూ చెట్లు పెట్టుకొని ఉంటారు. అందరూ పెట్టుకుంటారు, మేమేనే కాదు. ఎర్లీ మార్నింగ్ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. సన్ రైజ్ వస్తున్నప్పుడు రోజు ఎండకు మాత్రం తిరుగుతూ ఉండండి, డి విటమిన్ వస్తుంది కదా. కళ్ళు తీయడానికి వచ్చారు ఆ అంకుల్, తీస్తున్నారు. చూడండి మళ్ళీ షాక్ అవుతారు, ఏంటి ఈరోజు కూడా కళ్ళు లేదు, ఏం జరుగుతుంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఆ అంకుల్ డైలీ చెప్తూ ఉంటారనమాట. ఆ కుండలో తక్కువే ఉంది. సో ఇలా చెక్ చేసుకొని చూసుకొని ఆ బాటిల్స్లో నింపుకుంటారు. బాటిల్లో ఆ కళ్ళు అనేది నింపుతారు. ఆ చెట్టు నుంచి తీసి అక్కడ కట్ చేస్తూ ఉంటారు. ఏంటో డైలీ ఒకదానికి చేంజ్ చేస్తూ కట్ చేస్తూ దానికి కుండ కడుతూ ఇలా చేస్తారు. అందులోంచి కళ్ళు వస్తుంది. మామూలుగా కళ్ళులో అవి కలుపుతారు, ఇవి కలుపుతారు, పౌడర్స్ కలుపుతారు, అలా ఏముండదు. ఈయన చాలా అంటే స్వచ్ఛమైన తీస్తుంటారు, అలాంటిది ఏం కలపలేదు నేను చూశాను ఇప్పుడు వరకు అయితే. అలా కల్తీ అయితే ఏం లేదు, చాలా ప్యూర్ది తీసుకెళ్ళి అమ్ముతారు ఈ అంకుల్. Thank you అండి. Early morning view.